హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏప్రిల్ నెలలో పెన్షన్లు తీసుకునే వారందరికీ కూడా మూడు శుభవార్తలు అయితే వచ్చేసాయి. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చాలామంది అయితే కనుక ఏప్రిల్ ఒకటి నుండి ఇచ్చే పెన్షన్ల గురించి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పెన్షన్ల తనిఖీ అయితే కనుక జరిగింది. చాలామంది మాకు ఏమన్నా పెన్షన్లు ఆపేస్తారా ఏంటని చాలామంది టెన్షన్ పడుతున్నారు. సో ఇటువంటి వారికి సంబంధించి ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రకటన చేసింది. అంతేకాకుండా మరో రెండు శుభవార్తలు కూడా చెప్పింది. అవేంటని చూస్తే ఏపీలో పెన్షన్లకు సంబంధించి మంత్రి కీలక ప్రకటన చేశారు. రీసెంట్గా అయితే కనుక చాలా మందికి పెన్షన్లు అయితే ఆగిపోతున్నాయని చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది చెక్కింగ్ల తర్వాత నుంచి అయితే. అయితే మంత్రి ప్ర ప్రకటన చేస్తూ ఎటువంటి ప్రచారాన్ని అయితే కనుక నమ్మొద్దు, మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అయితే కనుక ఒక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ పెన్షన్ల విషయంలో ఎవ్వరికీ ఎటువంటి ఆందోళన పడవద్దు, వయోవృద్ధులు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అయితే ప్రకటన చేయడం జరిగింది. పింఛన్ల తనిఖీ విషయంలో ఎవ్వరికీ అపోహలు అవసరం లేదని, నిజమైన లబ్ధిదారులకు పెన్షన్ అందించడమే లక్ష్యంగా తనిఖీ నిర్వహిస్తున్నాం తప్ప అర్హత కలిగిన ఏ ఒక్కరికి కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే నెలకి ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ తొలగించబోము. అదేవిధంగా దివ్యాంగులకు ఇచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా ఎట్టి పరిస్థితుల్లో తొలగించబోమని అయితే ఆయన ప్రకటించారు. ఈ విషయంలో ఎవరికీ ఎటువంటి అనుమానాలు వద్దన్నారు. అలాగే రీసెంట్గా చేస్తున్న తనిఖీలకు సంబంధించి పదమూడు పాయింట్లు వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అవి ప్రత్యేకంగా ఆ పాయింట్ల వల్ల చాలా మంది అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అటువంటి పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ కూడా ఆపేసేమో, ఆ పదమూడు పాయింట్ల వెరిఫికేషన్ కూడా చేయటం లేదు, ఆ రూల్ లేదన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ పథకాలు అందించాలనేదే కూటమి ప్రభుత్వం లక్ష్యం అన్నారు. అలాగే దివ్యాంగులకు చట్టం మేరకు ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేసి కూడా తీరతామని చెప్పారు. ఇక అలాగే ఏప్రిల్ ఒకటినిచ్చే పెన్షన్లకు సంబంధించి మరో కొత్త రూల్ తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే చాలా మంది వయోవృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెన్షన్ తీసుకునే టైంలో అయితే కనుక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంకా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కొత్త విధానం అయితే అమలు చేయబోతున్నారు. ఏంటి అని చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. చాలా మంది పెద్దవారికి వేలు ముద్రలు పడక లబ్ధిదారులు ఎంతో మంది ఇబ్బందులు పడిపోతున్నారు. ఎందుకంటే మనకి వేలుముద్ర వేసే మిషన్ మీద, ఈపాస్ మిషన్ మీద అయితే కనుక పెద్దవాళ్ళకి వేలుముద్రలు అరిగిపోయి చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. పెన్షన్ల పంపిణీలో ఇలాంటి వాటి మీద అవకతవకలు కూడా జరుగుతున్నాయి. వేలుముద్ర పడక తర్వాత ఇస్తాము, లేకపోతే మళ్ళీ వేస్తాము, ఇలాంటి అవకతవకలు కూడా ఎటువంటి ఆస్కారం లేకుండా కొత్తగా వేలిముద్రల నమోదు స్కానర్లను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం పింఛన్ల పంపిణీ కోసం ఎల్ఓ స్కానర్లను అయితే ఉపయోగిస్తుండగా వాటి స్థానంలో ఎల్ వన్ స్కానర్లను అయితే తీసుకొచ్చారు. ఆధార్ సాఫ్ట్వేర్ యుఐడిఐఏ ఆధునీకరించడంతో పాటు పాత పరికరాలు ఉపయోగించే అవకాశం లేదు. మార్చి ముప్పై ఒకటి తర్వాత నుంచి ఇంకా పాత పరికరాలు ఏమీ పనిచేయవు. అంటే ఒకవేళ కొత్త తేలేదు మేము తర్వాత ఇస్తామని అలా చెప్పడానికి కుదర కుదరదు. ఎందుకంటే పాత ఇవన్నీ కూడా ఆపేస్తున్నారు. అందరూ కూడా కొత్త పరికరాలతోటే కొత్త ఎక్విప్మెంట్ తోటి పెన్షన్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరికీ కూడా కొత్తగా ఎల్ వన్ స్కానర్లు అయితే అందజేస్తున్నారు. ఈ మేరకు ఒక్కో పరికరానికి కూడా రెండు వేల రూపాయలు అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు పెట్టి కొనుగోలు చేశారు. ఎల్ వన్ స్కానర్లు అందరికీ కూడా ఇక అందుబాటులోకి వచ్చేసాయి. ఎక్కడైనా పొరపాటున ఏదైనా స్కానర్ పనిచేయకపోతే ఇమీడియట్గా కొత్త స్కానర్ ఈ అక్కడికి రీప్లేస్ చేసి వెంటనే పెన్షన్ పంపిణీ ఆ ఇబ్బంది లేకుండా కూడా వెంటనే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇక అలాగే దివ్యాంగ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఊరికి దూరంగా ఉండి హాస్టల్స్, గురుకులాల్లో చదువుతున్న దివ్యాంగ విద్యార్థులు ఎవరైనా పెన్షన్లు తీసుకుంటున్నట్లయితే వారికి గుడ్ న్యూస్ చెప్పింది. వారందరూ కూడా ప్రతిసారి వచ్చి ప్రతి నెల లేకపోతే రెండు నెలలకు ఒకసారి వచ్చి పెన్షన్ తీసుకోవడం అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఇచ్చినట్టయితే వారి బ్యాంక్ అకౌంట్లోనే వారికి పెన్షన్ అయితే జమ చేయబోతున్నారు. ఏప్రిల్ నుంచి ఈ దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో హాస్టల్లో ఉండి వారందరికీ కూడా వారి అకౌంట్లో బ్యాంక్ అకౌంట్లోనే పెన్షన్ అయితే జమ చేయనున్నారు. సో ఇవి పెన్షన్కి సంబంధించి ఏప్రిల్ నెలలో ఇచ్చే విధానం అయితే కనుక కొత్తగా స్కానర్లను అయితే తీసుకొచ్చారు. ఎటువంటి తనిఖీలు ఎటువంటి పెన్షన్లు అయితే తొలగించబోము అని చెప్పారు. అదేవిధంగా దివ్యాంగ విద్యార్థులకు సంబంధించి ఆ అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఇక త్వరలోనే యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చెకింగ్ అయితే జరిగింది. ఎంతమంది ఉన్నారు ఏంటి అన్ని కౌంట్లు అయితే కూడా జరిగినాయి. త్వరలోనే వీరికి సంబంధించి విధి విధానాలను కూడా రూపొందించి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అన్ని కూడా మార్గదర్శకాలను అయితే విడుదల చేస్తామని రీసెంట్గా జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే ప్రకటించడం జరిగింది. యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా త్వరలోనే పెన్షన్ పంపిణీ చేయడానికి అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్తున్నారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అంటే పెన్షన్లకు సంబంధించి కొన్ని రూల్స్ అయితే పెడుతూ ఉంటారు కదా, యాభై ఏళ్ళు దాటిన వారికి ఏం రూల్స్ పెడతారు ఏంటి, ఆ విధి విధానాలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎంత పెన్షన్ ఇస్తారు, ఎప్పటి నుంచి ఇస్తారు, ఇవన్నీ కూడా త్వరలోనే పూర్తి డీటెయిల్గా విధి విధానాలు అయితే ప్రకటిస్తామని మంత్రి ప్రకటించారు. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా వెంటనే తెలియజేయడం.